మరొకసారి సమకూర్చబడిన పరిశుద్ధ జనాంగమైన మీ అందరికీ నా ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నా. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం నుండి అందరం కలిసి చదువుకుందాం. ఆయన మరి ఒక ఉపమానము వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత. మీరెన్నడూ మర్చిపోకూడని విషయాలు మీతో చెప్తూ ఉన్నాను, మీరు వింటున్నారు. పెంతెకొస్తు పండగ దినమున అంటే మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మానవ రక్షణార్థమై సిలువ వేయబడి మరణించి సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేశారు. తిరిగి లేచిన తర్వాత నలభై దినములు మనుషుల మధ్య సంచరించారు, వారితో కలిసి నడిచారు, వారితో కలిసి మాట్లాడారు, వారితో కలిసి భోజనం చేశారు. మనుషుల మధ్యనే సంచరిస్తూ నలభై దినాలు భూమి మీదే ఉండిపోయారు. నలభైవ దినమున పనంతటిని ముగించుకొని మరలా తిరిగి ఆ నిత్య మహిమలోనికి వెళ్తూ, సింహాసనం యొద్దకు వెళ్తూ, నేను వెళ్ళి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మను పంపిస్తాను, ఆయన మీతో ఉంటాడు, మీలో ఉంటాడు, మిమ్మలను సర్వ సత్యములోనికి తీసుకుని వెళ్తాడు. మీరు చేయాల్సిందల్లా ఆయనే చేపిస్తాడు. ఒత్తిడి లేకుండా జీవితాన్ని కష్టపెట్టుకోకుండా మీరేం చేయాలో ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. జీవజలముల బుగ్గల యొద్దకు నడిపిస్తాడు. ఆదరణకర్త మీరు కృంగిపోయినప్పుడు ఆదరిస్తారు.
మీకు ప్రార్థించటం చేతకానప్పుడు ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మీలోనే ఉండి తండ్రికి ప్రార్థిస్తాడు. అరే ఒకటి కాదురా బాబు, అన్ని కోణాల్లో అన్నీ తానైపోతాడు. అలాంటి పరిశుద్ధాత్మను నేను మీ మధ్యకు పంపిస్తాను. పరిశుద్ధాత్ముడు మీ మధ్యకు వచ్చే వరకు యెరూషలేము పట్టణాన్ని విడిచిపెట్టి వెళ్ళొద్దు, ఇక్కడే కనిపెట్టుకొని ఉండండి అని చెప్పాడు. ఆ మాట విన్న ప్రభువారి యొక్క శిష్యులను ప్రభు తల్లి ఇంకా నూట ఇరవై మంది మొత్తం ఒక గదిలో చేరి ప్రార్థిస్తున్నారు. ప్రభు ఆరోహణమై వెళ్ళారు నలభయో దినాన. ఆరోహణమై వెళ్ళిన గడియ నుండి ఆత్మ కొరకు, పరిశుద్ధాత్మ కొరకు కనిపెడుతున్నారు. పది పగళ్ళు అయిపోయాయి, పది రాత్రులు అయిపోయాయి. పది పగళ్ళు పది రాత్రులు అన్నపానాలు లేకుండా మరి ఎలా గడిపారో తెలియదండి. ఏక మనస్సుతో ఏకాత్మతో వారు ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడు అగ్ని నాలుకల వలె విభజించబడి ఒక బలమైన గాలి వంటి ఒక శబ్దం వచ్చింది. అదే సమయంలో అగ్ని నాలుకల వలె విభజించబడి ఒకే అగ్ని నూట ఇరవై నాలుకలుగా విభాగించబడి ఎవడి మీదకు ఏ అభిషేకం వెళ్ళాలో ఆ అభిషేకాన్ని చేసింది. ఆ రోజున పేతురయ్య నిలబడి మొట్టమొదటి సందేశాన్ని, వర్తమానాన్ని ప్రకటిస్తే మూడు వేల మంది బాప్తిస్మం పొందారు. ఆ దినమున ఆ దినమున ఆ దినమున పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద కూర్చునయ్యి ప్రభు వారు నలభయో దినాన్ని ఎత్తబడ్డాడు. పది రోజులకి ఎత్తబడిన పది రోజులు అంటే సరిగ్గా యాభయో రోజు దినమున పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద దిగి వచ్చాడు. ఆ దినమున నూట ఇరవై మందితో దేవుని రాజ్య స్థాపన, పరలోకమునకు ప్రతిబింబమైన పరలోక రాజ్యమునకు పోలికగా ఉన్న సేమ్ సేమ్ పరలోక రాజ్యాన్ని తలపిస్తున్న ఒక పోలికగా ఉన్న సార్వత్రిక దేవుని సంఘాన్ని పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీద తన రాజ్యముగా స్థాపించాడు. దేవుని రాజ్యము అంటే పరలోక రాజ్యమునకు ప్రతిబింబముగా. ప్రతిబింబం అంటే అర్థం ఏంటి? ఒక అద్దం ఉందండి.
ఆ అద్దంలో నేను చూసుకుంటున్నాను. ఆ అద్దంలో ఎవరి ప్రతిబింబం ఉంటుంది చెప్పండి? నా ప్రతిబింబమే ఉంటుంది. ఆ అద్దంలో నా ప్రతిబింబమే ఉంటుంది. అలాగే సేమ్ పరలోక రాజ్యం ఎలా ఉందో నిత్యత్వంలో, నిత్యమహిమలో, దానికి పోలికగా భూమి మీద ఒక సంఘము స్థాపించబడింది. పెంతెకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్ముడు భూమి మీదకి దిగి వచ్చిన రోజున ఆ పరలోక రాజ్యము దేనిని పోలి ఉన్నదంటే ఓ చిన్నపాటి ఆవగింజను పోలి ఉన్నది. చాలా జాగ్రత్తగా వినండి. ఎలా ఉంది? మాట్లాడండి. అది ఆవగింజ అనేది కూర మొక్క అని బైబిల్లో ఉంది. ఏంటి మాట్లాడండి? కూర మొక్క. సరిగ్గా ఆవగింజ యొక్క వయసు ఎంతంటే, ఆవగింజను భూమిలో విత్తిన తర్వాత దాని వయసు ఎంతంటే ఒక సంవత్సరం పాటు మాత్రమే. ఒక సంవత్సరం మాత్రమే అది పంటనిస్తుంది. ఎదిగి పంటనిచ్చి ముగింపు అయ్యేసరికి సంవత్సరం. మొక్క మొక్కలాగానే ఉంటుంది. ఒక సంవత్సరంలో పంటనిచ్చి అయిపోతుంది దాని పని. అయితే ఆవగింజను భూమి నాటింది ఎందుకంటే, ఎందుకు నాటాడంటే, ఇప్పుడు చూడండి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మనసు పెట్టి చదవండి. పరలోక రాజ్యము ఒకడు పొలములో విత్తిన మంచి విత్తనములను పోలి ఉన్నది, అవి గోధుమలు అంటాడు మొదటి ఉపమానంలో. ఇక రెండవ ఉపమానంలోకి వచ్చేసరికి పరలోక రాజ్యము పొలములో విత్తిన ఒక ఆవగింజను పోలి ఉంది అంటాడు. మూడవ ఉపమానంలోకి వెళ్ళేసరికి పిండిని పోలి ఉన్నది అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? దైవిక మనసు పెట్టాలి మనం. అంటే దేవునికి పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన సంఘం. సంఘం అంటే సంఘం, సంఘం అన్నప్పుడు గుంపును చూడొద్దు. నీవు, నేను, నేను అడుగుతున్న సంఘం అంటే అనండి, అనండి, అనండి. ఎలా ఉండాలి? పొలములో విత్తిన ఒక గోధుమ గింజగా, మంచి విత్తనంగా, పొలములో విత్తిన ఒక ఆవగింజగా.
మూడు కొంచెముల పిండిగా, మంచి పిండిగా ఉండాలి. ఇవన్నీ దేనిని చూపిస్తున్నాయండి? పొలములో విత్తిన గోధుమ గింజ, పొలములో విత్తిన ఆవగింజ, దాని అర్థం ఏంటి? నా వైపు చూస్తూ వినండి. గోధుమ గింజలా ఉండాలి అని కోరుకున్నాడు అంటే అర్థం ఏంటి? గోధుమ గింజ, పొలములో విత్తిన గోధుమ గింజ అదుగో పొలములో విత్తిన ఆవగింజ వలె ఉన్నది. ఏంటి? దేవుని రాజ్యం, పరలోక రాజ్యం ఎలా ఉంటుందంటే పొలములో విత్తిన గోధుమ గింజ వలె ఆవగింజ వలె ఉంటుంది అన్నాడు. దాని అర్థం ఏంటో తెలుసునా? గోధుమ గింజ ఆవగింజ ఎందుకర్రా అంటే మానవునికి ఆహారము కొరకైనది. అర్థమైందా? ఎందుకు అంటే ఈ గోధుమ గింజను దేవుడు సృష్టించడానికి గల కారణం ఏంటి? ఈ ఆవగింజ యొక్క ఉద్దేశం ఏంటి? దేవుని ప్రణాళికలో ఆవగింజ యొక్క పద్ధతి, ఆవగింజను దేవుడు సృష్టించటంలో, ఈ గోధుమ గింజను దేవుడు సృష్టించడంలో, విత్తనములిచ్చు కూర మొక్కలను దేవుడు సృష్టించడంలో కారణం ఏంటి? అది మానవునికి ఆహారాన్ని ఇచ్చేది కావాలి. ఆహారము కొరకైనది. అంటే దేవుని మనస్సులో ఏముంది? పరలోక రాజ్యం ఎలా ఉండాలంటే నీవే ఒక పరలోక రాజ్యానికి ప్రతిబింబముగా ఉంటే, నేనే పరలోక రాజ్యానికి ఒక ప్రతిబింబముగా ఉంటే, సార్వత్రిక దేవుని సంఘము పరలోక రాజ్యమునకు ఒక ప్రతిబింబముగా ఉంటే, నీవు గోధుమ గింజలా ఆవగింజలా ఆహారంగా ఉండాలి. ఎలా మాట్లాడరేంటండి? ఆహారంగా ఉండాలి. ఆహారం ఏం చేస్తుంది? జీవాన్ని ఇస్తుంది అనండి. ఆహారం ఏం చేస్తుంది? జీవాన్ని ఇస్తుంది. అంటే పరలోక రాజ్యము గోధుమ గింజ వలె, ఆవ గింజ వలె భూమి మీద విత్తబడి లోకానికి, ప్రజలకు జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని ఉత్పత్తి చేసేదిగా ఉంటుంది అని దేవుడు భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించాడు.
జీవము అంటే అర్థం ఏంటంటే, భూమి మీద మనం తింటున్న ఆహారం జీవాన్ని ఇచ్చింది అంటే అర్థం ఏంటి? భూమి మీద మన మనుగడ కొనసాగించడానికి జీవాన్ని ఇచ్చింది. కానీ పరలోక రాజ్యములో ఉన్న గోధుమ గింజ, ఆవగింజ ఇచ్చే ఆహారం జీవాన్ని ఇస్తుంది. అదే జీవం అంటే పరలోక జీవం, దేవుని జీవాన్ని. ఆ దేవుని జీవం ఎప్పుడైతే ఇస్తుందో, ఈ గోధుమ గింజ, ఈ ఆవగింజ జీవాన్ని ఇచ్చే ఆహారంగా మారి పరలోక జీవాన్ని, దేవుని జీవాన్ని భూమి మీదకి ట్రాన్స్ఫర్ చేస్తుంటే, ఆ జీవం పొందినవాడు దేవునిలో, దేవునిలో, దేవునిలో మనుగడ ఆరంభిస్తాడు. అర్థమైపోతే నాకు ఎందుకంటే పోనీ, అర్థమైన వాళ్ళు మాత్రం స్తోత్రం చెప్పండి. దేవునిలో మనుగడ కొనసాగిస్తారు. ఎప్పుడైతే జీవము గల దేవుని సంఘం, నేనే పరలోక రాజ్యాన్ని అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే పరలోక రాజ్యాన్ని అనుకోండి, నేను ఎలా ఉండాలి? పొలములో విత్తిన ఒక గోధుమ గింజనై, పొలములో విత్తిన ఒక ఆవ గింజనై జీవాన్ని ఇచ్చే ఆహారాన్ని ఇవ్వాలి. ఎప్పుడైతే నేను జీవాన్ని ఇచ్చే ఆహారంగా మార్చబడతానో, నేను పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన ఆహారాన్ని ఇస్తున్నాను కనుక గోధుమ గింజనై, ఆవ గింజనై పరలోక రాజ్యములో వస్తున్న జీవాన్ని, జీవమిచ్చే ఆహారాన్ని మీకు పంచిపెడుతుంటే, ఇక మీలో జీవము, అదే జీవం అవ్వాలంటే లౌకిక జీవం కాదది. మీ జీవము దేవునిలో, దేవునితో, దేవునిలో, దేవునితో మనుగడ కొనసాగించేదిగా ఉండాలి. ఇలాంటి జీవాన్ని ఉత్పత్తి చెయ్యాలి సంఘం. ఇలాంటి జీవాన్ని ఉత్పత్తి చేసేదిగా ఉండాలి జీవము గల దేవుని సంఘం. పరలోక రాజ్యమునకు ప్రతిబింబముగా ఉన్న సంఘము, దేవుని రాజ్యము పరలోక జీవాన్ని భూమి మీదకు ఉత్పత్తి చేసేదిగా ఉండాలి. దేవుని జీవాన్ని లోకానికి పంచిపెట్టేదిగా ఉండాలి. గోధుమ గింజ ఏ విధంగా ఆహారం ఇస్తుందో, ఆవ గింజ ఏ విధంగా ఆహారంగా మారుతుందో, నా పిల్లలు, నా రాజ్య వారసులు, నా రాజ్యమునకు ప్రతిబింబముగా ఉన్నవారు జీవమునిచ్చే ఆహారమై నా జీవాన్ని లోకానికి పంచిపెట్టేవారుగా ఉండాలి అన్న ఉద్దేశంతో గోధుమ గింజ వలె, ఆవగింజ వలె, దేవుడు మనలను భూమి మీద నాటాడు. మరి అడుగుతున్నా, నిజంగా నువ్వు గోధుమ గింజవైతే, హలో, నీవే ఒక దేవుని రాజ్యమైతే, నీవే పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైతే, పరలోక జీవాన్ని ఇవ్వగలిగిన ఆహారంగా మీరున్నారా? లేరు అంటే అర్థం ఏంటి? లేరు అంటే అర్థం ఏంటి? దుష్టుడు విత్తిన లోకంలో దుష్టుడు విత్తిన మరొక గింజ కూడా ఉంది. అదేంటి? గురుగు. అది ఆహారానికి పనిచేయదు, జీవాన్ని ఇవ్వదు. మీలో ఎంతమంది దేవుని జీవాన్ని లోకానికి పంచిపెడుతున్నారు?